హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. ఇన్సూరెన్స్ తీసుకునే ముందు మీరు ఈ వీడియో చూస్తుంటే చాలా వరకు బెనిఫిట్ పొందుతారనమాట. ఎందుకంటే ఇన్సూరెన్స్ తీసుకునే ముందు చాలా డౌట్స్ వస్తాయన్నమాట. మనకి ఎంత ప్రీమియం పడుతుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మనకి సర్వీస్ ఎలా ఉంటుంది అనేది చాలా డౌట్ ఉంటుంది. అండ్ దాంతోపాటు అప్లై చేసేటప్పుడు కొన్ని కొన్ని కండిషన్స్ అనేవి ఉంటాయన్నమాట. వాటి గురించి ఈ వీడియో మనం క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే చాలా చిన్న వీడియో, మంచి క్లారిఫికేషన్ వస్తుంది. ఈ మధ్య కాలంలో మనకు వచ్చేసి కోవిడ్ తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్కి డిమాండ్ చాలా వరకు పెరిగిపోయింది. ఇంకా చాలామంది నెగ్లెక్ట్ అనేది చేస్తున్నారన్నమాట. హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఒక సర్టన్ ఏజ్ అయిపోయిన తర్వాత మీరు అప్లై చేసుకోవాలన్నా కూడా ఎలిజిబిలిటీ అయితే ఇవ్వరన్నమాట. చలో ఫ్రెండ్స్ చూడండి, నార్మల్గా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మీరు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, మీకు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నా కూడా అక్కడ డిక్లరేషన్ అయితే ఇచ్చేయండి. చాలామంది బ్లండర్ మిస్టేక్ చేస్తారన్నమాట. మీకు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ డిసీజ్ని హైడ్ చేసేసి మీరు అందులో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పేసి అక్కడ టిక్ మార్క్ పెట్టేస్తారు. దాని ద్వారా మీకు చాలా వరకు క్లెయిమ్స్ అనేది నెక్స్ట్ టైం మీకు ఏదైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే, క్లెయిమ్ సెటిల్ చేసుకోవాలంటే అది డిక్లైన్ అయిపోతుంది. కాబట్టి మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడే మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనేది డైరెక్ట్గా టిక్ మార్క్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీకు ఇస్తున్నటువంటి సమ్ అష్యూర్డ్ అంటారనమాట. అంటే మీకు కొంత ప్రీమియం పే చేసింది కానీ ఒక 5 lakh కానీ 10 lakh కానివ్వండి, 2 lakh 3 lakh అనేది మీకు హెల్త్ కవరేజ్ అనేది ఇస్తారనమాట. ఆ హెల్త్ కవరేజ్లో మీకు అట్ ఏ టైం మీరు అంతా యూజ్ చేసుకోవచ్చా, అందులో మీకు ఏదైనా పోర్షన్ మాత్రమే మీకు క్లెయిమ్ అవుతుందనే విషయాల గురించి తెలుసుకోండి. అంటే I mean to say మీకు 5 lakh వస్తే కనుక ఒకేసారి 5 lakh అనేది మీకు సెటిల్ చేశారనమాట. అందులో మీకు బిల్లులో కూడా మీకు కో పేమెంట్ అని చెప్పేసి ఒక కండిషన్ ఉంటుందండి. కో పేమెంట్ అంటే మీకు 1 లక్ష రూపాయల బిల్లు వస్తే కనుక ఆ 1,00,000 రూపాయల్లోనూ 80,000 రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీ కడితే మిగిలిన 20,000 రూపాయలు అనేది కస్టమర్ పేషెంట్ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. దీన్ని కో పేమెంట్ అంటారనమాట. ఇది కాస్ట్ షేరింగ్ అని చెప్పేసి చెప్తారనమాట. చాలా వరకు ప్రీమియం తక్కువ ఉందని చెప్పేసి ఎక్కువ సమ్ ఇన్సూర్ తీసుకుంటుంటారు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గర. బట్ ఇక్కడ క్లెయిమ్ సెటిల్మెంట్కి వచ్చేసరికి అయ్యో నేను ఇంత అమౌంట్ పే చేయాలా అని చెప్పేసి చాలామంది కంగారు పడుతుంటారు. మీ ఈ విషయాన్ని కూడా మీరు ఈజీగా తెలుసుకోండి. అండ్ మీరు ఇన్సూరెన్స్ అప్లై చేసినటువంటి ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీ ఉందో మీరు ఉన్నటువంటి లొకేషన్లో వాటికి సంబంధించినటువంటి నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయా లేదా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. నెట్వర్క్ హాస్పిటల్స్ అంటే ఏమవుతుందంటే మీకు ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు డైరెక్ట్గా ఆ హాస్పిటల్కి వెళ్ళేసి అడ్మిట్ అయ్యేసి ఫ్రీ ట్రీట్మెంట్ అయితే తీసుకోవచ్చు. ఫ్రీ ట్రీట్మెంట్ అంటే I mean to say మీరు క్లెయిమ్ అనేది సెటిల్ చేసుకోవచ్చు ఈజీగా. ఎందుకంటే మీకు ఇన్సూరెన్స్లో మనకి క్యాష్లెస్, రీఎంబర్స్మెంట్ అనే రెండు టర్మినాలజీస్ ఉంటాయన్నమాట. సో వీటిని ఇన్డెప్త్గా మీకు ఫ్యూచర్లో చెప్తాను. మనకి క్యాష్లెస్ అంటే మనకి ఎటువంటి మనకి అమౌంట్ పే చేయకుండా డైరెక్ట్గా మనము అక్కడికి వెళ్ళేసి ఇన్సూరెన్స్ ఉందండి అని చెప్పేసి మీరు ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క డీటెయిల్స్ ఇచ్చారంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి వాళ్ళు క్లెయిమ్ రిక్వెస్ట్ పంపించేసి సెటిల్ చేసేసి మీకు ఎటువంటి ఛార్జెస్ లేకుండా డైరెక్ట్గా మీకు హాస్పిటలైజేషన్ అయితే మీకు అడ్మిట్ చేసుకుని డిశ్చార్జ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇక రెండో ప్రాసెస్ వచ్చేసి రియంబర్స్మెంట్. ఆ రియంబర్స్మెంట్ అనేది మనకు హెల్త్ ఇష్యూస్ వచ్చి మీరు అడ్మిట్ అయిన తర్వాత నెట్వర్క్ హాస్పిటల్ కాదని తెలిస్తే బిల్స్ అనేది సబ్మిట్ చేయాలి, చాలా హెక్టిక్ ప్రాసెస్ అనమాట. సో కాబట్టి మీరు ముందుగా ఇన్సూరెన్స్ అప్లై చేసుకునే ముందే మీకు ఉన్నటువంటి డిసీజెస్ కానివ్వండి, మీకు ఉన్నటువంటి కాస్ట్ ఏదైనా కోపేమెంట్ సిస్టమ్ కానివ్వండి, అండ్ దాంతోపాటు మీకు అప్లై చేసుకున్నటువంటి ఇన్సూరెన్స్ కంపెనీకి నెట్వర్క్ హాస్పిటల్ ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. అండ్ దాంతోపాటు కొన్ని కొన్ని డిసీజెస్కి వెయిటింగ్ పీరియడ్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. వెయిటింగ్ పీరియడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ నేను ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాను, ఇన్సూరెన్స్ తీసుకున్న 2 to 3 years వరకు సర్టెన్ ట్రీట్మెంట్స్ అనేది కవర్ అవ్వరు. ఆ కవర్ అవ్వనటువంటి ట్రీట్మెంట్స్ ఏంటో కూడా మీరు తెలుసుకోండి అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని హై రిస్క్ ఉన్నటువంటి ట్రీట్మెంట్స్కి ఇన్సూరెన్స్ కంపెనీస్ అనేది వెయిటింగ్ పీరియడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇమ్మీడియట్గా కవర్ అవ్వదు, ఆఫ్టర్ 3 years తర్వాత కవర్ అవుతుంది. హార్ట్ సర్జరీ ఇమ్మీడియట్గా కవర్ అవ్వదు, లేదంటే కనుక నీ రీప్లేస్మెంట్, ఇలా కొన్ని కొన్ని ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కొన్ని ట్రీట్మెంట్స్ ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీకి ఎక్స్పెన్సివ్గా అనిపిస్తాయో ఆ ఎక్స్పెన్సివ్ ఉన్నటువంటి ట్రీట్మెంట్స్కి వెయిటింగ్ పీరియడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వెయిటింగ్ పీరియడ్ ఇవ్వలేదంటే కనుక మీకు కొద్దిగా ఎక్స్ట్రాగా ప్రీమియం అనేది ఛార్జ్ చేస్తుంది, అది కూడా ప్రీ ఎగ్జిస్టింగ్ లేకపోతే కనుక. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ చిన్న వీడియో, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి. అప్కమింగ్ వీడియోస్లో మన ఇన్సూరెన్స్ గురించి, కార్డ్స్ గురించి, బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ గురించి బోలెడన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సో వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ రిక్వైర్మెంట్ ఉంటుందో. మరిన్ని అప్డేట్స్ కోసం మిస్ అవ్వకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See you in the next video. Till then, take care.